మైకులు పెట్టుకోవడము, కాలర్ మైకులు, కెమెరా స్టార్ట్ అంటేనే ఒక లఘు చిత్రం అంటారా, ఒక షార్ట్ ఫిల్మ్ అనేటువంటిది ప్రతి నెల చూస్తూ ఉన్నాం. మధ్య మధ్యలో ఒక ఈవెంట్స్, నెలలో అదేమో కంపల్సరీ ఒక ఈవెంట్, తర్వాత రెండు మూడు ఈవెంట్లు అవుతూ ఉంటాయి. సో ఆ ఈవెంట్లు ప్లస్ ఈ ప్రభుత్వానికి వచ్చేసి కూటమి ప్రభుత్వానికి రికార్డుల పిచ్చి పట్టింది. ఏది చూసినా కూడాను రికార్డులు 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 అనేసి మీడియాలో ప్రచారం చేయించుకోవాల్సినటువంటి ఆ యొక్క ప్రచార ఆర్భాటం మనం చూస్తా ఉన్నాం. మననే చూసాం, నరేంద్ర మోదీ గారు ఒక మంచి ఉద్దేశంతో యోగా డే అనేటువంటిది పెడితే ఈ కూటమి నాయకులు ఇక్కడ చంద్రబాబు గారు దాన్ని ఒక ఈవెంట్గా మార్చి మెయిన్ పెట్టినటువంటి పర్పస్ పక్కకెళ్ళేసి గిన్నీస్ రికార్డు ఆ రికార్డులు అని చెప్పి అసలు పార్టిసిపేట్ చేయలేనటువంటి వాళ్ళు పార్టిసిపేట్ చేసినట్లు, కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడాను పార్టిసిపేట్ చేసినట్లు వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు పంపిస్తూ గిన్నీస్ రికార్డు కోసం ఒక నెంబర్ గేమ్ ఆడారే తప్ప నిజంగా మోదీ గారు పెట్టినటువంటి ఆశయం వేరు, వీళ్ళు చేసినటువంటి ఈవెంట్ వేరు. సరిగ్గా మళ్ళా ఈ రోజు మెగా పీటీఎం అంట, టూ డాట్ ఓ అంట, అది పేరెంట్ టీచర్స్ మీట్ అనేటువంటిది ప్రపంచంలో, అసలు ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలో కాదు, ప్రపంచంలోకెల్లా ఈయననే ఆ పదం కనిపెట్టినట్టు, వీళ్ళే దాని పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లు వీళ్ళ చూస్తా ఉంటే వీళ్ళ ఈవెంట్, వాళ్ళ యొక్క ప్రచార ఆర్భాటాలు కొంతమంది నిజమే అనుకుంటున్నారేమో. అసలు పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేటువంటిది ప్రతి ప్రైవేట్ స్కూల్లో రెగ్యులర్ గా నడిచేదే. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడాను ఈ పీటీఎం అనేటువంటిది, పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేటువంటిది నడుస్తూనే ఉంది. ఈరోజు కొత్తగా వచ్చింది ఏం కాదే. నాడు నేడు ద్వారా స్కూల్ అభివృద్ధి చెందడమే కాకుండా స్కూల్కి డ్రాప్అవుట్స్ పెరుగుతున్నటువంటి సందర్భంలో ప్రపంచంలో ఎవరు ఆలోచన చేయని ఒక మంచి సంకల్పంతో ఒక ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ప్లీనరీలో అమ్మ ఒడి అని ఒక పథకానికి నామకరణం చేసి వాగ్దానం ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ అమ్మ ఒడిని సక్సెస్ఫుల్ గా అమలు చేసి ప్రభుత్వ స్కూళ్లను బాగు చేసి ఆ అమ్మడి ఒడి ద్వారా పదిహేను వేల రూపాయలు తల్లుల అకౌంట్లో వేసి ఆ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ ని ప్రొవైడ్ చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ ఈరోజు ఈ యొక్క పిఆర్ ప్రభుత్వం, అంటే పబ్లిక్ రిలేషన్స్ అంటారా, ఈ ప్రచార ప్రభుత్వం ఏం చేసింది?
ఈ చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఒక్క పథకం కూడాను మేము చేశాము, అమలు చేశాము, ఇది మా పథకం అనేటువంటిది అవకాశం లేక కాపీ పేస్ట్. చంద్రబాబు గారు ప్రతిసారి చెప్పేవాడు కదా, హైదరాబాద్ నేనే కట్టాను, హైటెక్ సిటీ నేనే కట్టాను, ఆ తర్వాత సత్యానాదెల్లా నేనే పంపించాను అక్కడికి అమెరికాకని, ఏఐ నేనే కనుక్కున్నాను, సెల్ ఫోన్ నేనే కనుక్కున్నాను అని ప్రతిదీ నేనే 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 అంటుంటాడు కదా. ఈరోజు ఎందుకు పాపము జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం తీసుకొని వచ్చేసి తను క్రెడిట్ తీసుకోకుండా తన కుమారుడికి ఇచ్చాడు. ఏది? అమ్మఒడి పథకంకు ఆలోచన వచ్చింది నారా లోకేష్ కంటే వాళ్ళ అబ్బాయి కంట. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అధికారంలో ఉన్నారు, వాళ్ళ కుమారుడు మంత్రిగా ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఈ పథకం గురించి ఎప్పుడైనా వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారా? అసలు ఆలోచన చేశారా? అమలు చేశారా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా? నిజంగా చూస్తా అంటే లోకేష్కే బిత్రమెక్క వేసుకుని చూస్తున్నాడు ఆయన, ఏంటని చెప్తున్నాడు అనేసి. ఒక్కసారి ఆ వీడియో ఒక్కసారి చూద్దాం, ఒక్కసారి. ఆ
తల్లికి వందనం ఇచ్చాం. మినిస్టర్ గారు ఉన్నారు, ఆయన కూడా చదువుకున్నాడు బాగా, మంత్రి అయ్యాడు. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చారా? ఇది ఒక ప్రభుత్వ విధానం అవునా కాదా? ఎట్లొచ్చింది? ఆయన ఆలోచన నుంచి వచ్చింది. ఎట్లొచ్చింది? ఆయన ఆలోచన నుంచి వచ్చింది. ఇప్పుడు మీరు టెక్నాలజీ పెట్టారు, పెట్టారా? మీ ఇంటికి నేరుగా మీరు స్కూల్కి రాకపోతే ఇంటికి మెసేజ్ వెళ్ళిపోతుంది.
సో
తల్లికి వందనం.
ఇది తల్లికి వందనము ఆయన ఆలోచన చేశారంటే ఆలోచనలు వచ్చిందంట అమ్మఒడినేది. టెక్నాలజీ ఆయన కనిపెట్టాడట. టెక్నాలజీ అంటే టెక్స్ట్ మెసేజ్ ఆయన చెప్పే పేరెంట్స్కి వెళ్తాను స్కూళ్ళకని. ఇది గత ప్రభుత్వంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పెట్టిన తర్వాత స్కూల్ అటెండెన్స్ అనేటువంటిది రావాలి అనేటువంటిది ఒక మ్యాండేట్ పెడుతూ పిల్లల్ని సెవెంటీ పర్సెంట్ మినిమం రావాలి, సెవెంటీ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి ఆ పిల్లలకు అనేటువంటిది ఒక కండిషన్ పెడితే స్కూల్స్ కి తల్లిదండ్రులు పంపిస్తారనే ఉద్దేశంతో ఏ ఒక్క రోజైనా ఆబ్సెంట్ అయితే ఆ రోజు పేరెంట్స్ కి ఆ రిజిస్టర్డ్ మొబైల్ కి మీ పిల్లోడు ఆర్ మీ పాప ఈ రోజు స్కూల్ కు రాలేదనేటువంటిది ఎస్ఎంఎస్ వెళ్తుంది. అది గత ప్రభుత్వంలో పెట్టింది. దాన్ని కూడా తల్లికి వందనంతో పాటు టెక్నాలజీ కూడా ఆయన కనుక్కున్నాడట, ఆ ఎస్ఎంఎస్ అట. ఎంత విచిత్రంగా ఉంది పాపం, నవ్వొస్తుంది జనాలకి. అంటే అక్కడ కూర్చునింది ఆడియన్స్ ఎవరు? స్కూల్ పిల్లలు. స్కూల్ పిల్లలు ఏదైనా ఎస్ అంటే ఎస్ అంటారు, నో అంటే నో అంటారు. వాళ్ళకి తెలియదు కదా పాపం. ఆ స్కూల్ పిల్లలతో ఒక టీచర్స్ పేరెంట్ ఆ పేరెంట్ టీచర్స్ మీటింగ్ అంటే ఏం జరిగాయి, గత సంవత్సరంలో మీ యొక్క పిల్లగాడు ఎలా పర్ఫామ్ చేశాడు, ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ గురించి చర్చించుకొని ఎక్కడెక్కడ ల్యాబ్స్ ఉన్నాయి, కమ్యూనికేషన్ స్కిల్స్ ల్యాబ్సా, లేదా అటెండెన్స్ సక్రమంగా రాలేదా, పిల్లోడు అల్లరి చేస్తున్నాడా, ఏ విధంగా టీచర్స్ ఏమైనా మంచిగా చెప్పట్లేదా అని ఫీడ్బ్యాక్ తీసుకొని తదనుగుణంగా ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క అభిప్రాయం తీసుకొని ఒక ఉమ్మడిగా ముందుకెళ్తాం ముందుకెళ్లాలనేటువంటి ప్రణాళిక చేసేదే ఈ పీటీఎం. అంతేగాని ఏదో స్వడబ్బా, పరడబ్బా, పరస్పర డబ్బా, ఒకరికొకరు ఈయనేమో కొడుకుని పొగుడతా చప్పట్లు కొడతాడు, కొడుకేమో తండ్రిని పొగుడతా చప్పట్లు కొడతారు, ఇద్దరు ఒకరినొకరు చప్పట్లు కొడతారు. స్వడబ్బా, పరడబ్బా, పరస్పర డబ్బా. ఇది ఒకటి. ఇంకా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మా కొడుకు కనుక్కున్నాడు ఇది తల్లికి వందనం అనేటువంటి చెప్తున్నాడు పల్లె జనాలకి అందరికీ అబద్ధాలు. మన ఏదో ఆ ఏదో స్వపరిపాలన ముంచే పాలన ఏదో వెళ్ళారు కదా ఎమ్మెల్యేలందరూ ఇళ్ళకెళ్ళాలనేసి, ఆ ఇళ్ళకి వెళ్ళినప్పుడు కుప్పం నియోజకవర్గంలోనే అనుకుంటా పిల్లల దగ్గరికి వెళ్ళేసి మీకు అన్ని వస్తున్నాయా పథకాలంటే, అమ్మ తల్లికి వందనం అయ్యిందంటే ఆ పిల్లలు ఆన్సర్ చేసిన వీడియో కూడాను ఒక్కసారి చూద్దాం LIVE లో కొంచెం
అందరికి డబ్బులు వచ్చిందా? పడిందా? పడిందా? తల్లికి వందనం పడింది కదా, అందరికి వచ్చింది.
మళ్ళీ ఒకసారి.
అందరికి డబ్బులు వచ్చిందా? పడిందా? పడిందా? తల్లికి వందనం పడింది కదా, అందరికి వచ్చింది.
అంటే పిల్లల మనసులో కావచ్చు, పెద్దలకు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఎవరు అమలు చేశారు అనేటువంటిది అంత అమాయకులు కాదు. ఇది ఈనాడు యుగం కాదు, ఆంధ్రజ్యోతి యుగం కాదు, ఇది సోషల్ మీడియా యుగం. ఆ పిల్లోడు అడుగుతున్నాడు ముఖ్యమంత్రి గారు కూర్చొని అన్ని వచ్చినాయి తల్లికి వందనం, మాకు అమ్మఒడి వచ్చింది సార్. ఈయన కంగు తిని ఏమి చెప్పలేక ఆ తల్లికి వందనం వచ్చి మళ్ళీ పిల్లగాడు అమ్మఒడి వచ్చింది సార్, ఆ అందరికి వచ్చిందా అని అంటారు. అంటే మీ కుమారుడు చేస్తే తల్లికి వందనం ఉండాలి కదా పిల్లలకంతా, అమ్మఒడి అనేటువంటిది ఎలా వచ్చింది అసలు? ఎలా ఆయనైనా చెప్పిండొచ్చు కదా, నాన్నగారు నాన్నగారు నేను కాదు, ఈ తల్లికి వందనం అనేటువంటిది జస్ట్ పేరు మార్చుకున్నాము, మనం పేర్ల మార్పే చేసింది, రియల్ గా పథకం అమలు చేసింది గత ప్రభుత్వంలో అంటే నామసి కదా జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ ఇవ్వడము. సో అది ఒక ఎపిసోడ్. ఇక రెండవ ఎపిసోడ్కి వస్తే ఏదైతే సత్యసాయి జిల్లాలో ఆ కొత్త చెరువు జిల్లా ఉన్నత పాఠశాలలో ఈరోజు తండ్రి కొడుకులు కలిసి కాలర్ మైకులు ధరించి ఒక షార్ట్ ఫిల్మ్ అంటారా లేకపోతే ఏదంటారో దానికి ఈరోజు స్టార్ట్ చేశారు. కానీ ఏదో అంటారు కదా, చరిత్ర ఎప్పుడు కూడా చించేస్తే చిరిగిపోయేది కాదు, చరిత్ర తరతరాలైనా కూడా చరిత్ర అలానే నిలబడిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఈ యొక్క జిల్లా పరిషత్ స్కూల్లోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ స్కూల్లోకి ఎంటర్ అయితానే ఆ స్కూల్ చూస్తానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది నాడు నేడులో జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసినటువంటి ఆ డెవలప్ చేసినటువంటి ఆ స్కూలు, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో బెంచ్లు, తర్వాత ఏదైతే ఆయన రాస్తా ఒక పాఠం చెప్పారు కదా వనరుల గురించి ఏదో చంద్రబాబు నాయుడు గారు, ఆయన వాడినటువంటి చాక్ పీస్ దగ్గర నుంచి గ్రీన్ చాక్ బోర్డు వరకు, గ్రీన్ చాక్ బోర్డు వరకు మధ్యలో ఐఎఫ్పి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ కూడాను నాడు నేడులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రైవేట్ స్కూల్ స్కూళ్ళకు ధీటుగా దాదాపు నలభై నాలుగు వేల ఐదు వందల పన్నెండు స్కూల్స్ ని టార్గెట్ చేసుకుని మూడు విడతలుగా, మొదటి విడతలో ఏమో పదిహేను వేల ఏడు వందల పదిహేను స్కూల్స్ ని పూర్తిగా ఒక పన్నెండు రకాలైనటువంటి మేజర్ ఐటమ్స్ గా దాన్ని బైఫర్కేట్ చేసేసి ఆ యొక్క గ్రీన్ చాక్ బోర్డ్ ఏదైతే వాళ్ళు వాడారో అది, తర్వాత ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు స్మార్ట్ టీవీస్ అంగన్వాడీ స్కూల్స్ కంటే కలిపి ఒక్కొక్క స్కూల్స్ కి ఒక్కొక్క క్లాస్కి ఒక స్మార్ట్ టీవీ, తర్వాత ఐదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఐఎఫ్పి ప్యానల్ ప్రొజెక్టర్తో సహా ప్రతి స్కూల్లో అదిను, తర్వాత ఎనిమిదవ తరగతి నుంచి ట్యాబ్స్, టాబ్లెట్స్ విత్ బైజూస్ కంటెంట్ ఇవి టెక్నికల్ గా ప్రొవైడ్ చేయడమే కాకుండా ఆ యొక్క స్కూల్ బిల్డింగ్ లో గతంలో ఎప్పుడు కూడా మనం చూసింటాం, కింద కూర్చొని, నేను కూడా కింద కూర్చొని ప్రభుత్వ స్కూల్లో చదివాను. ఇంకా కొన్ని కొన్ని మండల కేంద్రాల్లో ప్రైవేట్ స్కూల్స్ కూడా కిందనే కూర్చొని చదివేటువంటి రోజులు చూసాము. కానీ ప్రతి పిల్లవాడు కూడా ఇంక్లూడింగ్ మాస్టర్ కూడా అందరూ కూడా ఆ బెంచీల్లో కూర్చోవాలి అనేటువంటి ఉద్దేశంతో నాడు నేడు పథకంలో భాగంగా ప్రతి రూల్లో బెంచ్లు వేసుకొని బెంచీలు క్రియేట్ చేయడమే కాకుండా మంచి మంచి స్టాండర్డ్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉండేటువంటిది ఆ బెంచ్లు. అదేవిధంగా ఎలక్ట్రిఫికేషన్, చీకటి గదుల్లో చదువుతున్న రోజులు చూసాం రెండు వేల పంతొమ్మిది వరకు. నాడు నేడులో భాగంగా ఫ్యాన్లు, అది ట్యూబ్ లైట్లు, అదేవిధంగా పెయింట్స్, పిల్లలకి ఆ విజ్ఞానం పెంపించే విధంగా అట్రాక్ట్ చేసే విధంగా స్కూల్ బయట ఇన్నర్లో ఆ యొక్క పెయింటింగ్స్, అవే కాకుండా టాయిలెట్స్. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు గారు పరిశీలించింటారు అనుకుంటున్నాను వాళ్ళ కుమారుడు. కానీ గతంలో మనము చూసాము, మనము చదువుకున్నాము. పాపము బాలికలైతే ఎంత అవస్థపడే వాళ్ళు, టాయిలెట్ వస్తే ఓపెన్ టాయిలెట్ అందరికి కూడాను టాయిలెట్స్ ఉండేవి కూడా కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడులో ఆ టాయిలెట్స్ విత్ రన్నింగ్ వాటర్ పెట్టడమే కాకుండా తర్వాత ఈ డ్రింకింగ్ వాటర్ కూడా మినరల్ వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. Oxford dictionary, bi language books, I F సిలబస్లు సిబిఎస్ఈ, అదేవిధంగా ఐబీ సిలబస్, ఒకటి కాదు రెండు కాదు, ఇవన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంతో పెట్టినటువంటి వాతావరణం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ చంద్రబాబు నాయుడు గారు వారి కుమారులు ఆ స్కూల్లో వెళ్ళిన తర్వాత ఆ జగన్ గారి గుర్తులు చెరిపేద్దామనేటువంటి ఉద్దేశంతో ఆ బెంచ్లకి ఏంటంటే నాడు నేడు ట్వంటీ ట్వంటీ వన్, నాడు నేడు ట్వంటీ ట్వంటీ టూ అనేటువంటిది ఆ యొక్క బెంచ్ మ్యానుఫ్యాక్చరింగ్ లోనే ఆ ఆమ్లంతో సహా వస్తాయి. కానీ పాపం వీళ్ళు ఏం చేశారంటే స్టిక్కర్లు అంటించి పడేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే జగన్మోహన్ గారు గుర్తొస్తారు కదా నాడు నేడు అనేటువంటిది. దానికి పేరు ఏదో ఆ ఏదో పెట్టారబ్బా, విద్య మనబడి మన విద్య అని పెట్టారు, నాడు నేడు కనపరాకూడదు అని చెప్పి. ఆ విజువల్స్ ఒకసారి చూద్దాం. ఆ యొక్క నేనైతే చాక్ బోర్డు ఏదైతే green chalk board Jaganmohan Reddy గారు పెట్టిందే ఐఎఫ్పి అదే, వాళ్ళ తండ్రి కుమారులు కూర్చున్నటువంటి బెంచ్లు. నేను అనుకున్నాను ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెప్తారేమో, ఆ పేరు ఎటు చెప్పలేరులే, గత ప్రభుత్వానికి thank you, చాలా బాగా చేశారు, పద్నాలుగు సంవత్సరాల్లో నేను ఎప్పుడు కూడాను ఆలోచన చేయలేదు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నేను స్కూల్లో విజిట్ కూడా చేయలేదు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యమా అని ఆయన చేసినటువంటి అభివృద్ధిలో భాగంగా నాడు నేడులో స్కూల్స్ డెవలప్ చేస్తే ఈ రోజు పద్నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చి క్రెడిట్ తీసుకుంటున్నాను అని చెప్తారేమో అనుకున్నాను. కానీ చెప్పరు కదా. ఒక్కసారి ఆ విజువల్ చూద్దాం. చరి ఆ యొక్క ఏదో అన్నాం కదా, చరిత్ర తిరిపేస్తే చెరిపేస్తే చెరగదని ఆ ప్రయత్నం చేశారు. ఇక్కడ బాలికల ఉన్నత పాఠశాల సత్యసాయి, అక్కడ చూడండి మనబడి మన విషయం స్టిక్కర్ వేశారు వెనకల ఆ ఐరన్ కి మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడే నాడు నేడు టూ థౌజండ్ ట్వంటీ వన్ ప్రతి బెంచ్కి ఆ స్టిక్కర్ వేసి పెట్టారు, మనబడి మన భవిష్యత్తు అంటారు. ఆ మధ్యలో కనిపించే గ్రీన్ చాక్ బోర్డు కూడా జగన్మోహన్ రెడ్డి గారు టైంలో నాడు నేడులో వచ్చినట్టువే. ఆ మధ్యలో ఐఎఫ్పి ప్యానల్ కూడా, వాల్ పెయింట్స్, ఆ ఫ్యాన్స్, ఆ ట్యూబ్ లైట్స్, ప్రైవేట్ స్కూల్ కి కార్పొరేట్ స్కూల్స్ కి తీసిపోనట్లుగా ధీటుగా అభివృద్ధి జరుగుతున్నటువంటి ఆ స్కూల్లోకి ఈరోజు తండ్రి కొడుకులు వెళ్ళారు, సంతోషమే. కానీ నాడు నేడు అంటే ప్రభుత్వమే కదా, జగన్మోహన్ రెడ్డి గారి పేరు కాదు కదా. చూడండి, ఆ స్టిక్కర్ తీసేస్తే నాడు నేడు, ఇది ప్రతి బెంచ్లో ఉంటాయి ఏ స్కూల్కి వెళ్ళినా కూడాను. దానివల్ల నష్టమే వచ్చింది వాళ్ళకి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు, నాడు నేడు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు కదా, అమ్మఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఇంకా అమ్మఒడి పథకం తల్లికి వందనం అనే పేరు జనాల్లో అమ్మఒడే ఉంది కాబట్టి మా కుమారుడు దీన్ని కనుక్కున్నాడు అనేటువంటిది సర్టిఫై చేసేసి క్రెడిట్ ఇవ్వాలనుకున్నాడు. కానీ అది కష్టం కదా.
సో నాడు నేడు స్కూల్స్ లో ఏదైతే అభివృద్ధిలో భాగంగా మూడు ఫేజుల్లో పదహైదు వేల ఏడు వందల పదిహేను ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయ్యాయి పూర్తిగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర నుంచి క్లా అడిషనల్ క్లాస్ రూమ్ వరకు. రెండవ ఫేజ్ లో ఇరవై రెండు వేల స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ అయింది. అడిషనల్ క్లాసులు చేయడానికి ఆల్రెడీ ప్లాన్స్ అన్ని కూడాను అయిపోయాయి. ఈ మూడో ఫేజ్ కూడాను దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోంచి దిగిపోయారు కాబట్టి వాటిని ప్రశ్నార్థకంగా ఉంది. దయచేసి ఈరోజు తండ్రి కుమారులు ఇంత చూశారు కదా, ఎంత చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము, ఆ ఎంకరేజ్మెంట్ ఉన్నటువంటి స్కూల్స్ లాగా మిగతా స్కూల్స్ లాగా మిగతా స్కూల్స్ కూడా నాడు నేడులో భాగంగా అభివృద్ధి చెయ్యాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అదేవిధంగా వీళ్ళు పెట్టినటువంటి ఖర్చు కూడా ఎంత అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి పూర్తిగా ఈ విద్య మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెట్టింది పదిహేడు వందల కోట్లు. ఐదు సంవత్సరాలకు కలిపి సంవత్సరానికి మూడు వందల నలభై కోట్ల రూపాయలు పెట్టారు. చిత్తూరు జిల్లా ఆయన సొంత జిల్లాలో ఎంత పెట్టారయ్యా అంటే ఐదేళ్లకు కలిపి డెబ్బై కోట్లు ఖర్చు పెట్టారు, డెబ్బై కోట్లు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క చిత్తూరు జిల్లాకే పన్నెండు వందల కోట్ల రూపాయలతో నాడు నేడులో భాగంగా స్కూల్స్ అన్ని కూడాను రూపురేఖలే మార్చడం జరిగింది. ఈవెన్ కుప్పంలో కూడాను చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో కూడాను ఈ రోజు వెళ్ళి వాళ్ళు పెట్టింటారు కదా లోకల్ గా నాయకులంతా కూడాను పీటీఎంలు, అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసినా కూడాను జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు గుర్తొస్తాయి. సో ఇది జనరల్ గా అంతా ఏంటంటే తల్లికి వందనం అనేటువంటిది ఆయన ఐడియా వచ్చిందంటే జనాలందరూ నవ్వుతా మీమ్స్ అన్ని కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉన్నాయి. అసలు ఎలా చేసుకోగలరని నిజంగా చాలా పెద్ద గుండె ధైర్యమే కావాలి. అంత పచ్చి అబద్ధాన్ని కళ్ళెదుటే జనాలకి చెప్పాలంటే అది మామూలు గుండెకు సాధ్యం కాదయ్యా, అది చంద్రబాబు నాయుడు గారి గుండెకే సాధ్యం అనేటువంటిది జనాలంతా కూడాను మీమ్స్ రూపంలో ట్రోలర్ అంతా కూడా జరుగుతూ ఉన్నాయి. క్రెడిట్ తీసుకోకపోయినా ఆ క్రెడిట్ మీరు చేసింది ఏం లేదు కాబట్టి క్రెడిట్ ఒక్క పథకం అన్నా కూడా ఫలానా చేసామని చెప్పడానికి ఏమీ లేదు. సో చాలా ఈరోజు తండ్రి కొడుకులు ఆ విధంగా ట్రోల్ ఐటమ్స్గా మీమ్స్గా తయారయ్యారు. Okay, thank you.